Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బిగ్ బాస్ రిలీజ్ అయింది ప్రోమో 8.
అవును. ఆ!
సో దాని గురించి మీ ఒపీనియన్?
ప్రస్తుతానికంటే ఇది చూడలేదు. 2 చూసాను. అంటే మిడిల్ క్లాస్ నుండి వచ్చాడు కదా! రాహుల్ అనే అతను.
రాహుల్ సిప్లిగంజ్.
తన రాహుల్ సుప్రీత్ సింగ్. తనంటే నాకు చాలా ఇష్టము. అంటే <chuckles> మీడియం క్లాస్ నుండి వచ్చాడు కాబట్టి తను కొంచెం మంచి ఒక మనిషికి గోల్స్ ఉంటాయి కదా! తన గోల్ కోసం అంత దూరం వచ్చి ఆడాడంటే చాలా గ్రేటే. లాస్ట్ టైంలో కొంచెం ఫ్రెండ్ కోసం కొంచెం ఆలోచిస్తాడు.
ఆలోచించాడు. అవును.
తన కోసం నువ్వా నేనా అన్నట్టు ఉండేదన్నమాట. నాకు బాగా నచ్చింది. మీడియం క్లాస్ కదా! కొంచెం ఒక్కొక్కరికి ఇల్లు కొనుక్కోవాలి అది ఇది అని గోల్స్ ఉంటాయి కదా! తన ఇల్లు కోసం అని వాళ్ళ అమ్మకు గిఫ్ట్‌గా ఇవ్వాలని వచ్చాడప్పుడు.
అవును.
అది కొంచెం గెలుచుకున్నాడు కదా!
ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ కాకుండా అంటే కొంతమంది ఇప్పుడు బిగ్ బాస్ లో మనం చూస్తుంటే కొంతమంది మనకు నచ్చుతారు, కొంతమంది మనకు నచ్చరు.
ఆ! అవును. నచ్చరు. అవును.
ఇప్పుడు సరే, బిగ్ బాస్ 2లో మీకు రాహుల్ సిప్లిగంజ్ ఇష్టం, అందులోనే ఇంకా ఇష్టం లేని వాళ్ళు ఎవరు?
అవును. ఇష్టం లేని వాళ్ళు నేను సరిగా నాకు ఐడియా నేమ్స్ గట్టా ఏమి లేదు. నేను మర్చిపోయాను కూడా దానికోసం.
సరే, last episode like Bigg Boss 6 7 చూసారు కదా, ఉల్టా పల్టా, దాంట్లో ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు?
ఆ! ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు లేరు. ఎవరెవరి కోసమో ఎవరు వస్తారు కదా! అందరూ మంచి వాళ్ళే, అందరూ వస్తారు. ఒక్కొక్కరి గోల్ ఉంటది. దానికోసం వస్తారు. మళ్ళీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒకటి ఇవ్వాలి అని. అందరు బాగా ఆడాలి అంతే.
అంతే.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ 7 లో మీరు ఉల్టా పల్టాలో చూసినట్టయితే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డలా వచ్చాడు, విన్ అయ్యారు.
ఆ! అవును. హ్మ్. అవును.
కానీ మనం చూసినట్టయితే మన వర్షన్ లో అందరూ తనని ఒక కార్నర్ చేశారు.
ఆ! అవును.
లైక్ నేను చూసినంత వరకు నాకు వినిపించింది, ఫస్ట్ కొన్ని ఎపిసోడ్స్ వరకు అందరు కార్నర్ చేసిన తర్వాత ఎప్పుడైతే ప్రశాంత్ గారు మన శివాజీతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి తన ఇంప్యూర్ అయింది వర్క్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ.
హ్మ్. ఆ! అవునవును.
సో దాని గురించి ఏమంటారు? ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు కూడా కంపల్సరీ ఒక్కొక్క జోన్ లో ఒక్కొక్క పర్సన్ ని తీసుకొని వస్తారు బిగ్ బాస్ 8 లోకి కూడా.
అవునవునా!
ఇప్పుడు 8 కూడా లైక్ ఎలా అంటే 8 ఇన్ఫినిటీ త్రో లైక్ అన్లిమిటెడ్ ఉంటుంది అని అనుకుంటున్నా, ఫన్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ.
హ్మ్. అవును. అవును.
సో ఒక్కొక్క జోన్ లో ఒక నుంచి తీసుకొచ్చినప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళకున్న లైక్ యాటిట్యూడ్ కానీ అది వాళ్ళు చూపిస్తారు, ఇది న్యాచురల్.
అవును. హ్మ్.
ఇప్పుడు నార్మల్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళతో వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలనుకుంటారు?
జాగ్రత్తగా వాళ్ళని చూసి బిహేవ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనోళ్ళు అన్నట్టుండాలి. ఫస్ట్ తర్వాత అంటే వాళ్ళు బయట వాళ్ళకంటే లోపల ఉండే వాళ్ళకే తెలుస్తది కదా!
అవును.
అందరితో బావుండాలి. ఇంకెవరి గోలు ఆళ్ళది అంతే.
ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు బిగ్ బాస్ కి మీరు?
<chuckles> నేనా? మీడియం వాళ్ళే. మీడియం అంటే ఒక్కొక్కరు farmers middle class వాళ్ళు ఫార్మర్స్ నుండి అంటే వాళ్ళకంటూ కొంచెం అదే గుర్తింపొస్తది అని.
Middle class, ఫార్మర్స్ గుర్తింపు వస్తుంది అని అంటారా?
ఎందుకంటే మేము గూడా వాళ్ళమే గదా!
<laughs>
<laughs> అందుకే.
మిడిల్ క్లాస్ వాళ్ళొస్తే వాళ్ళకి బాధలు బయటుండే బాధలు తెలుస్తాయి గదా!
అవును.
అందుకోసం వాళ్ళొస్తే బావుంటదని. అంతే.
అండ్ ఇప్పుడు
రిచ్ ఫ్యామిలీ ఉందనుకో వాళ్ళకేం తెలియదు. బయట ప్రపంచం ఏమి తెలియదు. ఇంకా ఇంట్లో బాగా కొంచెం కల్చర్ గాని అన్నీ బావుంటాయి సదుపాయంగా. దానివల్ల ఏం తెలీదు. అదే బయట వాళ్ళని తీసుకున్నారనుకో బావుంటదనమాట. ఆ! అంతే నా ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ 8లో లైక్ మీకు తెలిసిన ఎవరైనా, ఇప్పుడు బిగ్ బాస్ 7లో 6లో తమన్నా ట్రాన్స్జెండర్గా, 8లో ప్రియాంక గారు వాళ్ళు వచ్చారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఒక ట్రాన్స్జెండర్కి ఒక అంటే వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు, వాళ్ళు కూడా అందరితో ఈక్వల్.
హ్మ్. హ్మ్.
ఎట్లా అయితే మేల్ ఫీమేల్ ఈక్వల్, ట్రాన్స్జెండర్ కూడా ఈక్వల్, వాళ్ళు కూడా ఒక నార్మల్ పీపుల్ అని ప్రూవ్ చేసుకున్నారు.
హ్మ్.
సో అలా మీకు ఎవరైనా మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా అంటే వీళ్ళు వస్తే బాగుంటుంది, మాకు గుర్తింపు వస్తుంది అలా?
హ్మ్. హుహు. ఎవరు? నాకు తెలిసినోళ్ళు ఎవరు లేరండి. అంతే.
బిగ్ బాస్ లో పాలిటిక్స్ వాళ్ళు వస్తే ఎలా ఉంటది?
పాలిటిక్స్ వల్ల అయితే బాగోదండి. అంటే వాళ్ళకి గోలు అది అయిపోవాలి, అయిపోవాలి అంతే ఇంకది. అంతేగాని అంటే ఆళ్ళు ఉండేటోళ్ళు బయటోళ్ళని చూడాలి, మళ్ళీ దాంట్లో ఉన్నోళ్ళని చూడాలి. అలాగైతేనే గెలవగలుగుతా, ఆళ్ళు గోల్ సాధించగలుగుతారు. అంతేగాని ఇంకా పాలిటిక్స్ అంటే వాళ్ళ గోల్ వాళ్ళే చూసుకుంటారు. ఇవతలోళ్ళు బాగా తెలీదనమాట వాళ్ళకి.
అవును.
హ్మ్.
సో మీరు బిగ్ బాస్ చూసారు కదా, మీకు ఒపీనియన్ ఏంటిది బిగ్ బాస్ మీద?
హ్మ్. చూసి.
అంటే మీరు ఏమనుకున్నారు, అది ఎంటర్టైన్మెంట్ కిందకి వస్తుందా లేకపోతే అంటే మనమే నార్మల్ గా ఒక రూమ్ లో ఒకసారి ఉండు ఒక రోజు మొత్తం అని అంటే మనం ఉండం, అలాంటిది ఒక 100 రోజులు అంతమందిని తీసుకొచ్చి పెట్టి ఉంచి వాళ్ళతో గేమ్స్ ఆడిపించి, సో అది పిల్లల మీద ఎలాంటి ప్రభావితం అవుతుంది, పెద్దల మీద ఎలాంటి ప్రభావితం అవుతుంది, అండ్ ఎందుకు దాని గురించి ఏమన్నా?
ఆ! ఉండలేమండి. హ్మ్. దానికోసమండి. అది బయట అంటే అంటే రిచ్ ఫ్యామిలీలు ఉంటాయి గదండీ! వాళ్ళకి ఎక్కడున్నా రిచ్‌గానే ఉంటారు. అదే మిడిల్ క్లాస్ వాళ్ళనికి రాత్రి పగలు, పగలు పనికెళ్ళాలి, రాత్రులు అంటే పని అనగంటే ప్రతి మనిషికి జాబ్ చేసుకునే వాళ్ళుంటారు. ఏదో వాళ్ళ సదుపాయంలో వాళ్ళుంటారు గదా! అంటే వాళ్ళకి తెలుస్తది. బాధ అంటే ఏంటి? రాత్రులేంటి? పగలేంటి? పగలెలా ఉంటది? రాత్రులు ఎలా ఉంటది? అని తెలుస్తది. అదే రిచ్ ఫ్యామిలీకి తెలీదండి.
అవును.
బాధ తెలీదనమాట ఆళ్ళకి.
సో ఇక మీరేమంటారంటే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఒక పర్సన్ ని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో పెడితే
ఆ! తీసుకుంటే బావుంటది. అవునండి. వాళ్ళకి కొంచెం మీరు అంటే వాళ్ళకి ఎనక సపోర్ట్ ఉందనుకోండి, ఆళ్ళెంత దూరమైనా ఎళ్ళగలుగుతారు.
అవును.
ముందు సపోర్ట్ కావాలి కదా! బిగ్ బాస్ నుండి సపోర్ట్ అంటే చాలా గ్రేటే గదండీ.
ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నానండి, నేను ఎవరికి తెలియదు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు నన్ను బిగ్ బాస్ అంటే వాళ్ళు ఊహించేది, వాళ్ళు ఆలోచించేది చెప్తున్నా, వాళ్ళకు కొంచెం మనీ రావాలి,
అవునండి. అవును.
అవునండి.
ఓ లక్షల మంది ఆ షోని చూస్తేనే వాళ్ళకు ఓటీటీ పెరుగుతుంది, వాళ్ళకు మనీ వస్తాయి అని వాళ్ళు ఈ షో రన్ చేస్తున్నారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు మరి నేను ఒక నార్మల్ పర్సన్ని, నాకు ఏం లేదు, నేను ఎవరికి తెలియదు, నేను ఒక స్టూడెంట్ని.
అవునండి.
ఇప్పుడు నన్ను తీసుకుపోయి అందులో పెడితే వాళ్ళకి లాభం ఏంది మరి?
లాభం వాళ్ళకి మీకే వాళ్ళక
వాళ్ళకి అంటే నేను ఏమంటున్నానంటే ఎవరైనా ఏదైనా లాభం ఉంటే ఒక పని చేస్తారు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు మనల్ని తీసుకుపోయి
అంటే మీలో ఉన్న ఆలోచనలు వాళ్ళకి తెలుస్తాయి కదండీ. మీలో ఉన్న ఆలోచనలు వాళ్ళకి తెలుస్తాయి. ఆహా! పలానా అమ్మాయి దానికనుండి వచ్చిందా? ఈ పరిస్థితుల నుండి వచ్చిందా? అని వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతది కదా! అది కూడా కొన్ని కొన్ని ఫ్యూచర్‌లో పనిచేస్తాయేమో.
ఎమోషనల్ గా ఒక ఎమోషనల్ క్రియేట్ అవుతుంది ఒక పూర్ ఫ్యామిలీ నుంచి తీసుకొస్తే.
ఆ! అవును.
సో ఆ ఎమోషనల్ తోటి కూడా ఓటీటీ పెరుగుతుంది, ఎక్కువ మంది చూస్తారు అని చెప్తారు.
అవునండి. అవును. అవును.
ఓకే, మీరు ఇప్పుడు బిగ్ బాస్ 8కి సీజన్ లో ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమేమి ఉంటే బాగుంటది అనుకుంటున్నారు?
హ్మ్. ఏండి నేను ఇంకా చూడలేదు గదా!
ఇప్పుడు ప్రీవియస్ అయితే చూసారు కదా పాతవి అన్ని, సో దానికి పోలికతోటి ఇంకేమేమి ఉండాలి, ఏమేమి పెడితే బాగుంటది అని అనుకుంటున్నారు?
ఆ! హ్మ్. ఏమని? అంటే ఏంటి నేనైతే కొంచెం పూర్ ఫ్యామిలీ నుండి తీసుకొచ్చి, తన ఒపీనియన్ తెలుసుకొని అలాగా ఇంకా పూర్ వాళ్ళకే ఇస్తే బావుంటది అనుకుంటున్నా అంతే. ఆ!
ఓకే, thank you.
<chuckles> Thanks అండి.
తాత నేను మాన్సా. అయితే ఇప్పుడు బిగ్ బాస్ 8 రిలీజ్ అవుతుంది, సో అంటే దాని గురించి మాట్లాడదామని పబ్లిక్ టాక్ ఎలా ఉంది బిగ్ బాస్ 8కి, దాని గురించి అందరిని అడుగుతున్నా, మీ ఒపీనియన్ ఏంటిది?
బాగుంది, బాగుంది బిగ్ బాస్ బాగుంది.
ఇటు తిరగరా కొంచెం, ఇలా ఇలా కెమెరాకి తిరగండి.
చాలా బాగుంది బిగ్ బాస్ చూడడానికి. ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వస్తుంది అనేది దాన్ని కాసుకొని కూర్చుంటాం మేమైతే. బాగుంది.
అంటే ఎందుకు చూస్తారు మీరు బిగ్ బాస్?
దాంట్లో బాగుంటుంది కాబట్టి అవన్నీ పనిముట్లు బాగుంటుంది దాంట్లో. బిగ్ బాస్ అంటే
మీరే చూస్తారా, మీరు ఫ్యామిలీ మొత్తం చూస్తారా?
ఫ్యామిలీ మొత్తం చూస్తారు.
మరి ఇప్పుడు లైక్ ఎవరంటే ఇష్టం బిగ్ బాస్ లో మీకు?
బిగ్ బాస్ నా ఎవరని పేరు చెప్పని కాదు, ఇష్టం అందరు ఇష్టమే.
అచ్చా, ఇట్లా పలానా ఒక అబ్బాయి, పలానా ఒక అమ్మాయి పేర్లు తెలియదా?
అట్లా అలా పేర్లు తెలియదు మేడం నాకైతే, పేర్లు తెలియదు.
సరే, కానీ ఇప్పుడు మరి బిగ్ బాస్ లా హోస్ట్ చేస్తారు కదా, అదే నాగార్జున గారు వచ్చి ఫస్ట్ మాట్లాడినాకనే బిగ్ బాస్ షో చూపిస్తారు మనకి.
అవును.
ఇప్పుడు వచ్చే సీజన్ 8లో నాగార్జున గారే ఉంటే బాగుంటుందా, ఇంకెవరినన్నా ఉంటే బాగుంటుంది అనుకుంటారా మీరు?
ఇప్పుడైతే ఇప్పటిదాకా నాగార్జున చూసినాం, ఇంకా వేరే వాళ్ళు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం.
వేరేటోళ్ళలో ఎవరైతే లైక్ ఏమైనా మీకు తెలిసిన వాళ్ళు, అంటే మన నాని గారు చేశారు హోస్ట్, సమంత చేసింది అక్కినేని కోడలు, మన బుల్లితెర ఎన్టీఆర్ చేశారు, అందరు చేశారు కదా.
అదే అదే
సో మీరు ఎవరిని సజెస్ట్ చేస్తారు?
అలా పేర్లు నాకు తెలియదు మేడం.
అచ్చా సరే. మీరు అంటే లైక్ బిగ్ బాస్ లో ఇప్పుడు 8లా ఏముంటే బాగుంటది అనుకుంటారు? అంటే ఫైట్సా, ఎమోషన్సా, అంటే అందరు కొట్టుకుంటే బాగుంటుందా, అందరూ తిట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే ఏడుస్తే బాగుంటుందా, లేకపోతే జోక్స్ చేస్తే బాగుంటుందా?
ఏ కొట్టుకుంటే బాగుండదు, <laughs> కొట్టుకుంటే జోక్స్లే బాగుంటాయి, కొట్టుకుంటే ఏడిస్తే బాగుండదు.
కానీ బిగ్ బాస్ లో ఎక్కువ కొట్టుకున్నాడే అవుతుంది కదా తాత.
<laughs> కొట్టుకుంటే రెండు సీట్లు మళ్ళీ ఒకటైతే మాట్లాడుకుంటారు కదా.
ఆహా, అంటే అన్ని ఉండాలి ఇప్పుడు మనకి.
మళ్ళీ అన్నీ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి.
అచ్చా, అదే హోస్ట్ ఇప్పటిదాకా నాగార్జున చేశారు కదా, మీరు ఎవరైనా పాత వాళ్ళని తీసుకొచ్చి యాంకర్ చేయమంటారా?
పాత వాళ్ళు అంటున్నట్టుగా మనకు చిరంజీవి అప్పుడు వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుందని ఉన్నది అభిప్రాయం. నేను వెనకటి మనిషి అంతా నాగార్జున వాళ్ళు ఎవరు, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, కృష్ణ వాళ్ళను ఆ టైం నాదంతా.
అలాంటి వాళ్ళని ఎవరైనా తీసుకొచ్చి హోస్ట్ చేయమంటారా?
ఇక అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు కదా. జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, ఆయన చేస్తాడు అబ్బా.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఇట్లా చాలా మంది ఉన్నారు, కొంతమంది అక్కినేని ఫ్యామిలీ కానీ నాగార్జున ఫ్యామిలీ కానీ, అదేదో హోస్ట్ గా వాళ్ళే వస్తే అయిపోతుంది కదా.
ఉండండి, వాళ్ళే ఉండాలి మరి. అలాంటి వాళ్ళు ఉన్నా కూడా పర్వాలేదు. సరే.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.